ఓం గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. 2025 సంవత్సరంలో వరలక్ష్మి వ్రతాన్ని ఏ రోజున ఆచరించాలి? రెండవ శ్రావణ శుక్రవారం రోజున లేదా మూడవ శ్రావణ శుక్రవారం రోజున అని చాలా మంది కామెంట్ సెక్షన్ లో మమ్మల్ని అడుగుతున్నారు. వారందరి కోసమే ఈ వీడియో. ప్రతి ఒక్కరము కూడా వరలక్ష్మి వ్రతాన్ని ప్రతి సంవత్సరం ఆచరిస్తూనే ఉన్నాం. వ్రత కథ వినే ఉంటారు. వ్రత కథలో చెప్పిన దాని ప్రకారం వరలక్ష్మి వ్రతాన్ని శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున ఆచరించాలి అని స్పష్టంగా చెప్పబడి ఉన్నది. దీని ప్రకారం మనకి శ్రావణ పౌర్ణమి 9 ఆగస్టు 2025 శనివారం రోజున వచ్చింది. వరలక్ష్మి వ్రతం కథలో తెలిపిన ప్రకారం ఈ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం 8 ఆగస్టు 2025 తారీఖున వచ్చింది. కాబట్టి ఈ వ్రతాన్ని ఈ రోజునే ఆచరించాలి. ప్రతి సంవత్సరము కూడా మనకి 4 శుక్రవారాలు మాత్రమే వస్తాయి. అందుకే వరలక్ష్మి వ్రతాన్ని మనం ఎప్పుడు రెండో వారాన్ని నిర్వహిస్తాము. కానీ ఈ సంవత్సరం మనకి 5 శుక్రవారాలు రావటంతో మూడవ శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాల్సి వస్తోంది. ఒకవేళ మీకు 8 ఆగస్టు 2025 శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం ఆచరించటం కుదరకపోతే మీరు రెండవ శుక్రవారం లేదా 4, 5వ శుక్రవారాల్లో కూడా మీరు వ్రతాన్ని ఆచరించుకోవచ్చు.